హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దిన పత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉంచుదాం. దయచేసి వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో, వాట్సాప్లో గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. సీనియర్ జర్నలిస్ట్ ఆడెపు మహేందర్ మృతి నివాళులు అర్పించిన పాత్రికేయులు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో 25,000 తక్షణ సాయం అందించినట్టుగా మనం చూసుకోవచ్చు. ఈనాడు తను మరణించడం చాలా బాధాకరం. సో ఈనాడు ఎన్నో వార్తలను సేకరించి ప్రజలకి చేరవేసినటువంటి ఆ వ్యక్తి సీనియర్ జర్నలిస్ట్గా మనం చూసుకోవచ్చు. ఆడెపు మహేందర్ అన్న గారు మృతి చెందడం చాలా బాధాకరంగా భావిస్తూ ఉన్నాం. సో వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఈనాడు ఒక ఆసరాగా ప్రెస్ క్లబ్ వాళ్ళందరూ నిలిచి సహాయార్థకంగా 25,000 తక్షణ సహాయం అందించడం చాలా సంతోషకరంగా భావించుకోవచ్చు. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడం వల్ల చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్స్ ఫ్యామిలీ ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళకి సహాయార్థకంగా ఇవ్వడం చాలా సంతోషకరంగా భావిస్తున్నాం. కాబట్టి ఎట్టకేలకు తను మృతి చెందడం అయితే చాలా బాధాకరం. కానీ అది ఎవరు విధిని రాత తిరిగి రాయలేరు కాబట్టి తమ కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాల్సిందిగా, మనోధైర్యంతో ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఆదివాసీల జోలికి వెళ్ళొద్దు, జీవో 49ను వెంటనే రద్దు చేయాలి. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కను హెచ్చరిస్తూ మావోయిస్టులు లేఖ విడుదల చేయడం సంచలనంగా మారింది. ప్రభుత్వం ఆదివాసీల హక్కులను కాలరాస్తుంటే మాజీ మావోయిస్టు నాయకురాలైన సీతక్క స్పందించడం లేదంటూ వారు మండిపడ్డారు. సీతక్క నియోజకవర్గంలోని ఆదివాసులపై పోలీసులు, అటవీ శాఖ అధికారులు దౌర్జన్యం చేస్తున్నా స్పందించడం లేదంటూ లేఖలో పేర్కొన్నారు. ఆదివాసీల హక్కుల కోసం జల్ జంగల్ జమీన్ ఉద్యమానికి నాయకత్వం వహించిన అమరజీవి కొమరం భీం పేరుతో ఏర్పాటైన జిల్లాల్లోని 339 గ్రామాలను ప్రజలను ఖాళీ చేయించేందుకు తెచ్చిన జీవో 49 ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలన్నారు. మోడీ, అమిత్ షాలను వన్యప్రాణుల సంరక్షణ పేరుతో ఈ భూములను కార్పొరేట్ సంస్థలకు అప్పగించేందుకు కుట్రలు పన్నుతున్నారని దుయ్యబట్టారు. ఈ జీవోతో తెలంగాణలోని కొమరం భీం, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం ఆ జిల్లాలో కనుమరుగు కానున్నాయని హెచ్చరించారు. అయితే మావోయిస్టుల లేఖపై సీతక్క స్పందించారు. ఆదివాసుల పట్ల తన చిత్తశుద్ధిని శంకించాల్సిన పని లేదన్నారు. ఆదివాసుల జోలికి వెళ్లొద్దని అటవీ శాఖ అధికారులకు మంత్రి కొండా సురేఖతో పాటు తాను స్పష్టమైన ఆదేశాలు జారీ చేశామన్నారు. అయితే మరి మావోయిస్టులను ఆ లేఖను విడుదల చేస్తూ మంత్రి సీతక్కను హెచ్చరించడం జరిగింది. సో ఆదివాసుల జోలికి ప్రజలకు రావద్దు. సో ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి, అటవీ ప్రాంతాల నుంచి ఆదివాసులను ఖాళీ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈనాడు అయితే కేంద్ర ప్రభుత్వం ఉందో నరేంద్ర మోడీ, అమిత్ షా గారు. సో అది కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేటటువంటి ప్లాన్ చేస్తా ఉన్నారని చెప్పేసి మావోయిస్టులు ఆ వాదన యొక్క లేఖ రూపంలో వినిపించడం జరిగింది. కాబట్టి మంత్రి సీతక్క కూడా స్పందించడం జరిగింది. సో నేను ఆదివాసులను వెళ్ళగొట్టాలని చెప్పేసి నేను ఎక్కడ చెప్పలేదు. గ్రామీణ ప్రాంతాలలో, అటవీ ప్రాంతాలలో ఆదివాసులు ఎవరైతే వాళ్ళని ఎవరు ఏమనొద్దు అని చెప్పేసి పోలీస్ శాఖ వారు కూడా చెప్పినారు అని చెప్పేసి సీతక్క గారు రిప్లై ఇవ్వడం జరిగిందనమాట.
సో మనం రఘునందన్ గారికి చూసుకోవచ్చు, ఏదైతే మావోయిస్టుల నుంచి బెదిరింపు కాల్ రావడం కానీ, సో మంత్రి సీతక్కకి ఆ లేఖలు రావడం కానీ, సో ఇంకా మావోయిస్టులు హెచ్చరిస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. సో వాళ్ళ ఉనికి మొత్తం కోల్పోయింది, అయినా కానీ ఇంకా వాళ్ళు ధైర్యంగా లేఖలు పంపించడం కానీ ఫోన్ చేయడం జరుగుతూ ఉంది. సో అది మరి ఏ విధంగా ముందుకెళ్తుందో ఒకసారి చూసుకోవాలి. బీసీలకు మొండి చెయ్యి, కాంగ్రెస్ చరిత్ర అంతా అదే. శాసనసభలో బిల్లు ఆమోదించి 3 నెలలు దాటిన ప్రయోజనం శూన్యం. శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి అన్నట్టు మనం చూసుకోవచ్చు. డ్రామా నడుస్తుంది ఇది. బీసీ ప్రజలారా మీరు జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చినా బీసీ ఓట్లు వన్ సైడ్ వేయండి. బీసీ ఓట్లు వన్ సైడ్ వేస్తే ఈనాడు ప్రభుత్వానికి బుద్ధి చెప్పినట్టు అవుతాము. పైసలు తీసుకొని ఆశపడి మోసపోకండి. బీసీ ఓట్లు వన్ సైడ్ గుద్దితే ప్రభుత్వ కుంభస్థలాన్ని కొట్టినట్టే ఉంటుంది కదా. కుల సంఘాల వారీగా చర్చలు నిర్వహించుకోండి, బీసీ సంఘాలు చర్చలు నిర్వహించుకోండి, బీసీ యువత, బీసీ యువకులు, బీసీ మహిళలు చైతన్యం కండి. అందరూ కలిసి చైతన్యమైనప్పుడే ఈనాడు రాజ్యం మన చేతిలో ఉంటుంది. ఈనాడు ఎవరి కిందనో పని చేయాల్సినటువంటి అవసరం ఉండదు. కాబట్టి ఈనాడు ఎవరో పరిపాలిస్తుంటే మనం అడుక్కుంటా ఉన్నాం, మన ఓట్లు వాళ్ళు తీసుకొని వాళ్ళ చేతుల్లో మనం బందీలలాగా ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా బీసీలు వన్ సైడ్ ఓట్లు వేసుకొని బీసీ అభ్యర్థులను నిలబెట్టండి జనరల్ మొత్తం. అంతర్గత రహదారులకు శంకుస్థాపన, ఆ 31 డివిజన్లో అభివృద్ధి పనులకు శ్రీకారం, పాల్గొన్న ఎమ్మెల్యే, మేయర్, కమిషనర్ అన్నట్టు అంతర్గత రహదారులకు శంకుస్థాపన చేసినట్టుగా మన రోడ్ల అభివృద్ధి కార్యక్రమం ఖచ్చితంగా జరగాలి అన్ని చోట్లలో. కపాలిని క్రమంలో అమ్మవారు రెండో రోజుకు చేరిన శాకాంబరి ఉత్సవాలు, వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్న సినీ నటుడు నాగబాబు సతీమణి పద్మజ అన్నట్టు మనం చూసుకోవచ్చు. నాడు అంగరంగ వైభవంగా అక్కడ వరంగల్ భద్రకాళి ఆలయంలో ఆ కార్యక్రమాలు శాకాంబరి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భక్తులు తరలి రావడం జరుగుతూ ఉంది. సో నిత్యం వేలాదిగా తరలి వచ్చేటటువంటి భక్తులకు అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాం. సో ఇవైతే ప్రజలారా ఈరోజు మనం చూస్తున్నాం. ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.